సార్ హెల్ప్ చేస్తారు మేడం.
సంగారెడ్డిలో భౌతిక రసాయన శాస్త్ర జిల్లా స్థాయి ప్రతిభ పరీక్ష నిర్వహించారు.
గూగుల్ లెన్స్ లేదా గూగుల్ క్రోమ్లో లెన్స్ ఉంటుంది.
జిల్లా కేంద్రంలోని సైన్స్ కార్యాలయంలో నిర్వహించిన ప్రతిభా పాఠవ పరీక్షలో ఫోరం అధ్యక్షుడు శ్రీకాంత్, సైన్స్ అధికారి సిద్ధారెడ్డి, డీసీఈబీ చైర్మన్ లింబాజీ, సభ్యులు మదన్ గోపాల్, నరేందర్తో పాటు ఫోరం సభ్యులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఓపెన్ కాదు, గుర్తుంచుకోగలరు సార్. వన్ గూగుల్ క్రోమ్లో కావచ్చు, పేపర్ తీయకండి సార్, తీయకండి. క్రోమ్లో కావచ్చు, గూగుల్ లెన్స్ కావచ్చు, గూగుల్లో కావచ్చు.
వీటి యొక్క డిఫరెన్స్ ఏంటిది, వాటి నిర్వచనాలు ఏంటిది, ఇది మంచిగా చదువుకుంటారా? ఈ కంపల్సరీ ఎగ్జామ్లో వస్తుంది. మీకు మార్కులు కూడా 5 5 5 వస్తుంది. 5 5. పిల్లవాడు కూడా ఏం చేస్తాడు? ఎక్స్ why gamma వీటి డిఫరెన్స్ నేర్చుకుంటాడు. మనము మార్కుల కొరకు కాదు. ఒక విద్యార్థి టీచర్ కాంతి గురించి చెప్తా ఉంటే ఆయన దగ్గర గీజర్ లేదు, ఆయన దగ్గర గీజర్ లేదు, వేడి నీళ్ళ. టాలెంట్ టెస్ట్ ఫోరం అధ్యక్షులు శ్రీకాంత్ సార్ గారు, ట్రెజరర్ మన నరేందర్ సార్ గారు అండ్ ఇన్ఫర్మేషన్ గారు. మొట్టమొదటగా ఈ టాలెంట్ టెస్ట్ను స్టార్ట్ చేసిందే ఫిజికల్ సైన్స్ ఫోరం. ఎస్, మొట్టమొదటగా టాలెంట్ టెస్ట్ను జిల్లా స్థాయిలో ప్రారంభించిందే ఫిజికల్ సైన్స్ ఫోరం. తర్వాత తర్వాత అన్ని సబ్జెక్ట్స్ మరి టాలెంట్ టెస్ట్లను పెట్టడం స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈసారి కొత్తగా ఇంగ్లీష్ టాలెంట్ టెస్ట్ కూడా మనం నిర్వహించుకున్నాం జిల్లా స్థాయిలో. సో ఇది చాలా అవసరం కూడా, టాలెంట్ టెస్ట్ను నిర్వహించుకోవడం చాలా అవసరం విద్యార్థులకు కూడా. మరి ఫ్యూచర్లో వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడంలో మీకు ఎలాంటి భయం లేకుండా ఉండడం కానీ, మీకు రాయడం పట్ల వేరే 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 బుక్స్, ఎలాంటి బుక్స్ చదవాలి అనేది అవగాహన తెచ్చుకోవడం కానీ, సో చాలా ఉపయోగాలు ఉన్నాయని ఇంతకుముందే మనకు చెప్పడం జరిగింది. సో ఫిజికల్ సైన్స్కి వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక టీచర్, ఫిజికల్ సైన్స్ టీచరు కాంతి లైట్ గురించి పాఠం చెప్తా.
శాస్త్రంలో కావచ్చు, అన్ని శాస్త్రాలకు సంబంధించిన ప్రతిభా పరీక్షలు మీకు జిల్లా స్థాయిలో ఎంపికైన వాటికి కూడా ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ మధ్యలో కొన్ని సబ్జెక్ట్ ఫోరమ్స్ వారు బుక్లెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నిరంతరంగా మనకు లింబా సార్ గారి ఆధ్వర్యంలో ఉదయం సాయంత్రం ప్రత్యేకమైన తరగతులు ఉపాధ్యాయుల కృషి చేయడం జరుగుతుంది. చక్కటి 10వ తరగతిలో భౌతిక శాస్త్రం కావచ్చు, ఆల్ సబ్జెక్ట్స్ మంచి చక్కటి విద్యార్థులు కాబట్టి ఈ 39 రోజులు మీ ఫోన్లను మిగిలిన అన్నింటినీ పక్కన పెట్టి చక్కటి ఫలితాలు తీసుకొని వస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా.
ఇన్ఛార్జ్ అందరికీ కూడా శుభాభివందనాలు సార్. ఈ రోజు వరకు చక్కటి నిర్వహణ చేసినందుకు మీకు విద్యాశాఖ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిరంతరం రాత్రింబవళ్ళు ఫోన్ చేస్తూ మళ్ళీ గౌరవ DO గారి ఆదేశాల మేరకు ప్రతి ప్రొసీడింగ్ నుంచి కావచ్చు, ప్రతి దాన్ని సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ దాకా చక్కగా నిర్వహించినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
వారికి ధన్యవాదాలు. మరి ఈనాటి కార్యక్రమం
ఈ భౌతిక రసాయన శాస్త్రం యొక్క మూడో లెవెల్ అయితే నాలుగో లెవెల్ నిర్వహించుకున్నందుకు సైన్స్ ఆఫీసర్ సిద్ధారెడ్డి గారికి మరియు డిసిబి సెక్రటరీ లింబాజీ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, వివిధ మండలాల నుంచి వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా శుభాభివందనం. అంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో వేరే ఎన్ఐటి అని, నీట్ అని దాని కోచింగ్ ఇస్తున్నాం. ఆ తరహా క్వశ్చన్లే ఇక్కడ మేము పొందుపరిచి ఏర్పాటు చేయడం ఆ తరహా సులభమవుతుంది. కాబట్టి దానికోసం పరీక్ష రాయడం కూడా సులభమవుతుంది. అందుకోసం పోటీ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
వ్యవహరిస్తూ నిరంతరం మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి 5 మినిట్స్ ముందు సబ్మిట్ చేస్తే మీకు బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాం. మరి ఈ పోటీ పరీక్షలో పాల్గొంటున్న విద్యార్థులందరికీ ముందుగా వారి యొక్క గైడ్ టీచర్లందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి ప్రశ్న పత్రాన్ని ఆవిష్కరిస్తున్నారు మన లింబాజీ సార్, తర్వాత వేదిక మీద ఉన్న ప్రతినిధులందరూ కూడా, డిస్ట్రిక్ట్ ఎఫ్పిఎస్టి ఫోరం ప్రతినిధులందరూ కూడా. సో QR code and లింక్ను కూడా ఆవిష్కరిస్తున్నారు. అది మీ యొక్క సెల్ ఫోన్లకు మనకు జిల్లా ఎఫ్పిఎస్టి సభ్యులచే అందించబడుతుంది. ఓకే, QR కోడ్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ QR code link ద్వారానే మనము పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పార్టిసిపేట్ చేయగలరని కోరుచున్నాం.